Welcome to N R news. Y C P digital book ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న సూళ్లూరుపేట ఎంపీపీ తిరుపతి జిల్లా సూళ్లూరుపేట టౌన్ వైసీపీ పార్టీ కార్యాలయం నందు ఈరోజు బుధవారం టౌన్ మరియు రూరల్ వైసీపీ కార్యకర్తలు నాయకుల మధ్య వైసీపీ పార్టీ కార్యాలయం నందు సూళ్లూరుపేట ప్రస్తుత M P P Alluri Anil Reddy digital book ఆవిష్కరించడం జరిగింది. ముందుగా అయితే శ్రీధర్ గారు మాట్లాడుతూ ఈ డిజిటల్ బుక్లో ఈ ప్రభుత్వంలో ఎవరికైతే అన్యాయం జరిగిందో వారు నేరుగా తమ బాధలను డిజిటల్ బుక్ క్యూఆర్ కోడ్తో పొందుపరుచుకోవాలని తెలిపారు.
రాష్ట్రానికి సంబంధించి తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ యాప్ని ప్రారంభించారు. తర్వాత మన జిల్లా అధ్యక్షులు గోవర్ధన్ రెడ్డి గారు ఈ డిజిటల్ యాప్ని నెల్లూరు జిల్లాలో పార్టీ ఆఫీసులో ప్రారంభించడం జరిగింది. అదే రకంగా మన నియోజకవర్గ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య గారు మొన్నటి రోజున నాయుడుపేటలో ఈ డిజిటల్ యాప్ని ప్రారంభించడం జరిగింది. తదుపరి ప్రతి మండలంలోనూ ప్రతి టౌన్లోనూ ఈ డిజిటల్ యాప్ని నిన్నటి రోజున ప్రారంభించవలసి ఉండింది. అన్ని మండలాల్లో, మన నియోజకవర్గంలో అన్ని మండలాల్లో, అన్ని మున్సిపాలిటీల్లో నిన్నటి రోజున ప్రారంభించారు. మన మండలానికి వచ్చేసరికి నిన్న చిన్న అనివార్య కారణం వల్ల మన పార్టీ యొక్క నాయకుడు రమేష్ రెడ్డి గారి కుమారుడు చనిపోవడం చనిపోబట్టి దాన్ని ఆ సమయంలో ఎత్తుబడి కార్యక్రమాలు అవన్నీ ఉండబట్టి నిన్న ఈ కార్యక్రమాన్ని పోస్ట్ పోన్ చేసి ఈరోజు ఉదయం పది గంటలకి ఈ కార్యక్రమాన్ని మళ్ళీ పునః ప్రారంభించడం జరిగింది. ఈ డిజిటల్ యాప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏ కార్యకర్తకైనా, ఏ నాయకుడికైనా, ఎవరికైనా, ఒక సామాన్య మానవుడికైనా, ఎవరికైనా కూడా ఈ ప్రభుత్వంలో జరిగేటువంటి అన్యాయాన్ని ఎక్కడా చెప్పుకోలేని పరిస్థితుల్లో ఈ డిజిటల్ యాప్లో వాళ్ళకి జరిగిన అన్యాయాన్ని నమోదు చేసుకుంటే రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళందరికీ నేను ఉన్నాను, మీకు అందరికీ కూడా న్యాయం చేస్తాను, మీరు ఎక్కడా కూడా దిగులు పడాల్సిన అవసరం లేదు, మీకందరికీ పార్టీ పరంగా మీకందరికీ ఒక మనోధైర్యాన్ని ఇచ్చేదానికి ఈ కార్యక్రమాన్ని తలపెట్టి ప్రతి కార్యకర్తకి నేను ఉన్నాను, మీరందరితో పాటు పార్టీ సమన్వయకర్తలు ఉన్నారు, మండల స్థాయి నాయకులు ఉన్నారు, పంచాయతీ స్థాయి నాయకులు ఉన్నారు, అందరూ మీ వెంటే ఉంటారు. ఇవన్నీ కాకుండా మీరు నేరుగా ఈ కంప్లైంట్ని ఈ డిజిటల్ యాప్లో పొందుపరిస్తే నేను దాన్ని పరిశీలించి రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ మీకు అన్యాయం జరిగిందో అదే ప్రాంతంలో, అదే ఆఫీసులో, అదే అధికారుల దగ్గర మీకు ఆ పని చేయించే విధంగా, మీకు జరిగిన అన్యాయాన్ని సరిదిద్దే విధంగా నేను పనిచేసి మీ అందరికి కూడా పనిచేసే విధంగా నేను మీకు ఒక భరోసా ఇస్తున్నానని ఈరోజు మన అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు డిజిటల్ యాప్ని ప్రారంభించడం జరిగింది.
ఇక్కడ విచ్చేసినటువంటి వైఎస్ఆర్సీపీ అభిమానులకు, కార్యకర్తలకు, ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి మన రూరల్ ఎంపీపీ అల్లు రవీంద్ర రెడ్డి గారికి, నాయకులకు, పాత్రికేయ మిత్రులకు నమస్కారములు. ఈరోజు ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం డిజిటల్ యాప్. మన గౌరవ ముఖ్యమంత్రి గారు డిజిటల్ యాప్ని ప్రారంభించడం జరిగింది.
కార్యకర్తలకు మరియు పాత్రికేయ మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ డిజిటల్ బుక్ ఎందువల్ల విడుదల చేస్తున్నామంటే, దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరిపైనైనా కేసులుంటే ఈ యొక్క డిజిటల్ బుక్లో ఈ ఫిర్యాదులు నమోదు చేస్తే రేపు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినప్పుడు వారి వారి గురించి ఎంక్వైరీ చేసి వారి మీద తగిన చర్యలు తీసుకుంటారని మీ ముందు చెప్తున్నాను. అదేవిధంగా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఈ ఈ డిజిటల్ బుక్.